ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి, అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్టు పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్య భగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు. జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను. ఎందుకంటే సూర్యభగవానుడు కీర్తికి, ప్రమోషన్స్కి, సంతానానికి, ఆరోగ్యానికి, వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ధనస్సు లగ్నము, ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ లగ్నాత్ లేదా రాస్యాత్ చూసుకున్నట్లయితే రవి భాగ్యస్థానంలో తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ పంచమ వ్యయ స్థానాలు ఏవైతే ఉన్నాయో పంచమ వ్యయ స్థానానికి అధిపతి అయిన కుజుడు కూడా దశమంలో ఉన్నాడు. చూసుకున్నట్లయితే ఈ దశమంలో ఉన్నందుకు, రవి భాగ్యంలో ఉన్నందుకు ఉద్యోగ సంబంధించిన విషయంలో సాటిస్ఫాక్షన్ లేక మీరు మారడం కానీ, లేకపోతే కంపెనీలోనే కొన్ని కొన్ని వివాదాల వల్ల మార్పు కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తొమ్మిదో అధిపతి తొమ్మిదిలో ఉండడం, పన్నెండో అధిపతి దశమంలో ఉండడం, కాబట్టి ఇక్కడ తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఇది ముఖ్యంగా చూసుకోండి. మరి ఉద్యోగ సంబంధించిన విషయంలో కాస్త ఎక్కువ ఇబ్బంది ఉంటుందండి అనుకునేటువంటి వారు కాస్త ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే నామస్మరణ ఎక్కువగా చేస్తుండాలి. అదేవిధంగా ఇది రుణం లభించడానికి, రుణం తీర్చడానికి కూడా అనుకూలించేటువంటి గ్రహస్థితి చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి లగ్నాన్ని చూస్తాడు, వ్యయాధిపతి కూడా ఈ లగ్నాన్ని చూస్తాడు, చతుర్థ భావాన్ని చూస్తాడు. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం చతుర్థ భావంలో ఉండే శని మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కూడా కాస్త చూసుకొని తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి ఈ రవి మార్పు వల్ల కానివ్వండి, వీటి వల్ల కానీ అసలు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క రాశి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈ రాశికి ముఖ్యంగా ఈ సూర్యభగవానుడు భాగ్యంలో ఉన్నందుకు ముఖ్యంగా ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఈ పంచమ స్థానము యాక్టివ్ కూడా అవుతుంది చెప్పాలంటే పంచమాధిపతి దశమంలో ఉన్నందుకు, అంటే పాపగ్రహాలు దశమంలో ఉంటే చాలా మంచిది. కావున ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా మీకు సంతానం విషయంలో సంతానానికి కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ అయినప్పటికీ వాళ్ళకి ఉద్యోగాలు రావడం కానివ్వండి ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో, సూర్యుడు నమస్కార ప్రియుడు అని. సాక్షాత్ సూర్యుడిలోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం. అంటే ఎవరెవరు ఉన్నారు? పితృదేవతలు, అమ్మవారు. అందుకే చూడండి లలిత సహస్రనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని, సూర్యచంద్రులు ఇద్దరూ అట లలితా సహస్రనామాలు చెప్తారు, నేత్రస్థానాల్లో ఉంటారట. అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరికి కనబడకుండా మనం చాలా చేసేస్తున్నాం, ఎవరు చూడట్లేదని. సూర్యచంద్రులు సాక్షులట. అలాగే చెవుల స్థాన స్థానాల్లో ఉంటారట. అంటే వీటికి తాటంక యుగలీభూత తపన ఉడుప మండల. అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా, సూర్యచంద్రుల వల్లేగా వర్షాలు పడుతున్నాయి, ఔషధములు అవుతున్నాయి, పంటలు పండుతున్నాయి అంటే. కాబట్టి ఏంటి, అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రుల సంబంధంతో ఉంటుంది, అన్నిటినీ చూస్తూ ఉంటుంది, అన్నిటినీ వింటూ ఉంటుంది, అన్నిటినీ పాలిస్తూ ఉంటుంది అంటుంటారు. కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన is equal to అమ్మవారి ఆరాధన. అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు, నారాయణుడు ఉంటాడు, సప్త అంటే మహర్షులు ఉంటారు. అలాగే ఇక్కడ పితృదేవతలు, అప్సరసలు అందరూ ఉంటారట. అంటే ఒక్క సూర్య భగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు, సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోని, ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ. ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు. రాజ్యాధిపతి ఇలా అంటుంటారు కదా, రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పులు, ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు, అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు. ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ, అదొకటి. కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులోకి మనకి కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో, నాలుగో దృష్టితోని. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి, భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి. అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కుజుడు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది ఇది. కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి. అయితే ఈ భూముల రేట్లు పెరగడం, ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి, పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి, వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు. అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో. కాబట్టి గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు, అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి, ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు అక్కడ ఉన్నప్పుడు. సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటి. సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము, అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అణు ఆయుధాలని సరఫరా చేయమని, ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు మిథునంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అది. అంటే ఒక మూడు నెలల నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు. ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం, తద్వారా దేశము యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త బలపడడం అనేటువంటిది జరగనుంది. ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే, మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి. ఎందుకు మనం జిమ్కి వెళ్తాము, జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైనర్ ఏం చెప్తాడు, బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను, ఈ ఫుడ్స్ తినకు అని చెప్తాడు. ఒక ఆయుర్వేదం వాడుతున్నాము, నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టు, లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఇవి తినకండి ఇవి తింటు తినండి అని చెప్తున్నాం. అంటే అవేవో చెడ్డవనో తినకూడనవనో కాదు, మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని. అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని, మధువు మధుము మాంసము అంటారు. స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే. ఆదివారాలు స్త్రీని కలవకూడదు, మధుము మాంసం తీసుకోకూడదు, తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. సూర్య అనుగ్రహం ఉంటుంది. సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా. అది ఎవరికైనా, నాకు మీకు అని కాదు, అందరికీ వినిపిస్తుంది అది. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, పేరుకు పేరు. చాలామంది చూడండి, ఏమిటోనండి పేరు రావట్లేదు, మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కలు కొట్టేస్తున్నారంట. అలా కాకుండా మీకు పేరుకు పేరు వస్తుంది. అలాగే అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి చేయండి, అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి, పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.